ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరి వందనాలు తెలియజేస్తున్నాను. దేవదూతల సిద్ధాంతంలో నాలుగవ భాగాన్ని మనం చూసుకుందాం. ఈ నాలుగవ భాగంలో దేవదూతల రకాల గురించి మనము నేర్చుకుందాం. ప్రతి వర్గానికి బైబిల్ మద్దతుతో దేవదూతల రకాల విస్తారిత అవలోకనం ఇక్కడ ఉంది. ఈ రకాలు పది పదిగా చూడవచ్చు. మొదటగా ప్రధాన దేవదూతలు. నిర్వచనం: నిర్దిష్ట పనులలో ఉన్నత స్థాయి దేవదూతలు. ఉదాహరణలు మిఖాయేలు, ఆధ్యాత్మిక పోరాటాలలో రక్షకుడిగా మరియు నాయకుడిగా వర్ణించబడ్డాడు. బైబిల్ రెఫరెన్సెస్లో మనం చూస్తే దానియేలు గ్రంథము పదవ అధ్యాయం పదమూడవ వచనము మరియు ఇరవై ఒకటవ వచనంలో గమనించవచ్చు. పన్నెండవ అధ్యాయం మొదటి వచనములో కూడా గమనించవచ్చు. ప్రకటన పన్నెండు ఏడవ వచనంలో కూడా గమనించవచ్చు. గాబ్రియేల్ ముఖ్యమైన ప్రకటనలను అందించే మెసెంజర్గా ప్రసిద్ధి చెందారు. బైబిల్ రెఫరెన్సెస్లో మనం గమనిస్తే లూకా సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇరవై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాల్లో మనము చూడవచ్చు. బాప్తీసమిచ్చి యోహాను గురించి, అదే రీతిగా యేసు యొక్క జననాలను ప్రకటి ప్రకటించాడు. రెండవదిగా సెరాఫిమ్, సెరాఫ్ సెరాపులు అనే దూతలను చూడవచ్చు. వివరణ: ఆరాధన దేవదూతలు ఆరు రెక్కలతోనూ దేవుని సింహాసనం చుట్టూ చిత్రీకరించారు. బైబుల్ సూచన యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మొదటి మూడు వచనాల్లో మనం చూడవచ్చు. దానిపైన సెరాపులు నిలబడి ఉన్నారు. ఒక్కొక్కరికి ఆరు రెక్కలు ఉన్నాయి మరియు ఒకరు మరొకరితో ఇలా అరిచారు, సైన్యాల ప్రభు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని. మూడవదిగా కెరూబులు. వివరణ: దైవిక రహస్యాల సంరక్షకులు మరియు దేవుని మహిమ యొక్క చిహ్నాలు తరచుగా బహుళ ముఖాలతో చిత్రీకరించబడతాయి. బైబిల్ సూచనలు: ఆది కాండము మూడో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అతను మనిషిని వెళ్ళగొట్టాడు. అతను మరి ఏదేను తోటలో తోట యొక్క తూర్పున కెరూబులను ఉంచాడు.
యెహెజ్కేలు ఒకటో అధ్యాయము ఐదు నుంచి పదకొండు వచనాల్లో వారి సంక్లిష్ట రూపాలు మరియు దర్శనాలలో పాత్రను వివరిస్తుంది. నాలుగవదిగా సింహాసనాలు వివరణ దైవిక న్యాయాన్ని నిర్వచి నిర్వ నిర్వహించడంలో పాల్గొనే దేవుని అధికారాన్ని సూచిస్తుంది. బైబుల్ రెఫరెన్సెస్ కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనం. ఆయన ద్వారా స్వర్గములోను మరియు భూమిపైన కనిపించే మరియు కనిపించని సింహాసనాలు లేదా ఆధిపత్యాలు అన్నీ సృష్టించబడ్డాయి. ఐదవదిగా డొమినియన్స్ వివరణ దేవదూతల దిగువ గాయక బృందాలను పర్య పర్యవేక్షించడము మరియు దేవుని ఆదేశాలను అమలు చేయడం బాధ్యత. బైబుల్ సూచన ఎఫెసీకి రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అన్నిటికంటే ఎక్కువగా రాజ్యము మరియు అధికారము మరియు శక్తి మరియు ఆధిపత్యము మరియు పేరు పెట్టబడిన ప్రతి పేరు అని రాయబడింది. ఆరవదిగా ధర్మాలు వివరణ దైవిక దయ మరియు సృష్టి యొక్క క్రమముతో అనుసంధానించబడింది. బైబుల్ రెఫరెన్స్ స్పష్టంగా పేరు పెట్టనప్పటికీ అది అవి దేవుని అద్భుత కార్యాలను చర్చించే భాగాలలో సూచించబడ్డాయి. ఉదాహరణకు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఐదో వచనము. ఆరవదిగా అధికారాలు వివరణ దుష్ట శక్తుల నుండి రక్షించే మరియు విశ్వ క్రమాన్ని నిర్వహించే వారియర్ దేవదూతలు. బైబుల్ సూచన మొదటి పేతురు మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో గమనించవచ్చు. ఎవడు పరలోకానికి వెళ్ళి దేవుని కుడిపార్శ్వన ఉన్నాడు? దేవదూతలు మరియు అధికారాలు అధికారులు అధికారాలు ఆయనకు లోబడి ఉన్నాయి. ఎనిమిదవదిగా ప్రిన్సిపాలిటీస్ వివరణ దేశాలు మరియు పాలకులను పర్యవేక్షించే దేవదూతలు. బైబిల్ సూచన ఎఫెసీకి రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనము. మేము శరీరాలతో కాదు రక్త మాంసాలతో పోరాడడం లేదు, కానీ రాజ్యాలకు వ్యతిరేకంగా, అధికారాలకు వ్యతిరేకంగా, ఈ యుగపు చీకటి పాపాలకు వ్యతిరేకంగా అని వ్రాయబడింది. తొమ్మిదవదిగా గార్డియన్ ఏంజల్స్ వివరణ మార మార్గదర్శకత్వము మరియు రక్షణను అందించడానికి వ్యక్తులకు కేటాయించబడింది. బైబిల్ సూచన మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదవచనము. ఈ చిన్నవారిలో ఒకరిని మీరు తృణీకరించకుండా జాగ్రత్త పడుడి, ఎందుకంటే పరలోకంలో ఉన్న వారి దూ దేవదూతలు ఎల్లప్పుడూ పరలోకంలో ఉన్న నా తండ్రి ముఖాన్ని చూస్తారని నేను మీకు చెప్తున్నాను.
తొమ్మిదవదిగా ఫాలెన్ ఏంజల్స్ వివరణ. దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే రా రాక్షసులుగా మారిన దేవదూతలు. బైబిల్ సూచనలు. యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పన్నెండు నుంచి పదహైదు వచనాలు లూసిఫర్ పతనాన్ని వివరిస్తుంది. ప్రకటన పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము. కాబట్టి మహాఘట సర్పం పారద్రోలబడింది, అది డెవిల్ అని మరియు సాతాన్ అని పిలువబడే పురాతన పాము. సారాంశం. ఈ వర్గీకరణలు బైబిల్ కథనములో దేవదూతల యొక్క విభిన్న పాత్రలను వివరిస్తాయి. దూతలుగా, రక్షకులుగా మరియు దేవుని చిత్తానికి ఏజెంట్లుగా వారి పనితీరును హైలైట్ చేస్తాయి. అలాగే ఆధ్యాత్మిక రాజ్యంలో పతనమైన దేవదూతలు శత్రులుగా ఉన్నారు. ప్రతి రకం దైవిక క్రమం మరియు ఆధ్యాత్మిక పాలన యొక్క విస్తృతమైన ఇతివృత్తాలకు దోహదపడే నిర్దిష్ట ప్రయోజనాన్ని అందిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.